హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మూగమనసులు ముప్పై నాలుగో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఆనందంగా నవ్వుకుంది మాన్విత. అవును, ఆ తర్వాత తను ఇండియా బయలుదేరేటప్పుడు జరిగిన ప్రతి విషయం మాన్వితకు గుర్తుకొచ్చేసింది. ఎంత ద్రోహం చేయాలనుకున్నది నాన్నగారి ఫ్రెండ్ దినేష్ భూపతి అని తెలిసి ఆశ్చర్యపోయింది. అదంతా నాన్నగారి మీద ఈర్ష్య, ద్వేషం, అసూయతో చేసే పనులు శాడిజానికి పరకాష్ట. ఆ తర్వాత దినేష్ భూపతికి వేసిన శిక్ష కూడా చక్కగా చూపించింది. గౌతమ్ నంద తెలివికి నవ్వుకుంది. ఎవరిదో తనలోకి ఇంజెక్ట్ చేయాలనుకుంటే గౌతమ్ నంద చేసిన స్వార్థం లేని సహాయం వల్ల, ఫ్రెండ్ అయిన జోసెఫ్ వల్ల తనకు న్యాయమే జరిగింది. గౌతమ్ గారి బిడ్డనే తను మోసింది. అన్నీ తెలిసిన మాన్వితకు తలలో ఏదో బలమైన బరువు దిగిపోయిందన్నంత హాయిగా అనిపించింది. అవును, అనుమానాలు లేవు, తెలుసుకోవాలి అన్న విషయాలు కూడా ఇక ఏమీ లేవు. ఇక గౌతమ్ నాకు పంచిన ప్రేమకు రెట్టింపు ప్రేమను తనకు అందజేయడమే నా పని. ఎన్ని వరాల పుణ్యము! ఆ రోజు కొండ మీద దేవుణ్ణి మొక్కుకున్నది, కోరిక తీరింది. ఆ తర్వాత కూడా తనకు బాగోనప్పుడు గౌతమ్ నంద గారు తీసుకెళ్లిన దృశ్యాన్ని కూడా చూసింది. తన కోసం ఎంతో శ్రద్ధగా అంత బాధలు పడుతూనే మళ్ళీ ఆ విషయాలన్నీ రికార్డ్ చేసి తనకు సరైపోయిన తర్వాత ఏ మానసిక ఒత్తిడికి తను గురి కాకుండా చేసిన గౌతమ్కి తన మనసు, తన తనువు ప్రేమతో అర్పించుకోవాలి. అందుకు తనకు కొంత సమయం కావాలి. అవును, తన హెల్త్ తనకే తెలుసు. తను మామూలు స్థితికి వచ్చినప్పుడు పూర్తి వివస్త్రగా ఆయన కళ్ళ ముందు ఉంది. సిగ్గులు మొగ్గయింది మాన్విత. ఆయన చేసిన ప్రతి చుంబనం తలుచుకున్నప్పుడు ఒక రకమైన ఆనందం, ఉద్వేగం కలిగింది. తనను తాను కంట్రోల్ చేసుకొని తన శరీరాన్ని మరింత బలంగా తయారు చేసుకోవాలని నిర్ణయించుకుంది మాన్విత. హాస్పిటల్లో చూస్తున్న గౌతమ్ నంద హ్యాపీగా ఉండడం చూసి మహేష్ వర్మ గారు సంతోషంగా ఉన్నారు. హాస్పిటల్ బాయ్ని పిలిచి అందరికీ స్వీట్స్, పళ్ళు పంచండి అని చెప్పాడు గౌతమ్ నంద. అంతేకాదు, నేను చెప్పిన ఆశ్రమాల్లో ఇవన్నీ చేర్చాలి అంటూ స్వీట్స్, పళ్ళు అన్నీ ఆర్డర్ చేసినవి చెప్పాడు గౌతమ్ నంద. ఒక పేషెంట్ తల్లి వచ్చి, బాబు, నా బిడ్డలో చాలా మంచి మార్పు వచ్చింది, నేనంటే దీనంతటికీ కారణం నీ వైద్యం అంటూ గౌతమ్ నందాని మెచ్చుకుంటూ ఆశీర్వదించి వెళ్ళింది. పక్కనున్న ఆమె కొడుకు చూసి, ఇలాంటి హాస్పిటల్స్ నుండి బయటకు వెళ్ళిన వాళ్ళతో సమాజంలో వాళ్ళు సరిగ్గా ప్రవర్తించరు, అవన్నీ మనసులో పెట్టుకోకు శ్రీను, నువ్వు వినలేనిది ఏమైనా ఉంటే అక్కడ నుంచి తప్పుకోవడమే మంచిది. వాళ్ళు ఏదో అన్నారని మళ్ళీ అవన్నీ ఆలోచించుకుంటూ నీ మనసు పాడు చేసుకోకు శ్రీను అని వివరంగా చెప్పాడు గౌతమ్.
బాగా చదువుతాడు కానీ ఎవరైనా ఏదైనా అంటే తట్టుకోలేడు. ఎవరో ఒక అమ్మాయి తనకు లవ్ లెటర్ రాశాడని కారణం లేకుండా అందరి ముందు చాలా హీనంగా మాట్లాడిందంట. అక్కడితో అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఇరవై నాలుగు గంటల అమ్మాయి అతనిని అందరి ముందు తేలిక చేసినట్లే భావించుకుంటూ శూన్యంలోకి చూస్తూ ఉండిపోతున్నాడు. అందుకే రెండు రెండు నెలల నుంచి అతనికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. గౌతమ్ నంద హాస్పిటల్కి సరిగ్గా రాకపోయినా వేరొక డాక్టర్ ద్వారా తను చెప్పినట్లు చేయించాడు. అబ్బాయికి అంతా క్యూర్ అయిపోయి ఈరోజు వెళ్తున్నారు ఇంటికి. సీను, ఒకటే గుర్తుపెట్టుకో, అనవసరంగా అనే వాళ్ళ మాటలను డస్ట్బిన్లో చెత్త పారేసినట్టు ఎప్పటికప్పుడు పారేయాలి మైండ్ లోపల నుండి. అవన్నీ లోపల పేర్చుకుంటే ఇక్కడికి రావాల్సి ఉంటుంది. అదే ఎప్పటికప్పుడే నేర్పుగా అటువంటి ఆలోచనలు బయటకు నెట్టివేయి. అది మొదట్లో కొద్దిగా కష్టం అనిపించినా కూడా ప్రయత్నం చేయాలి. అటువంటి పరిస్థితుల్లో ముందు నీ మనసుని డైవర్ట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైన పాటలు, ఇష్టమైన కథలు, నీకు ఇష్టమైన ప్రదేశాలకు అలా వెంటనే మైండ్ని మనకిష్టమైన దారిలో నడపాలి. మనసుని ఎప్పటికప్పుడు శాంతితో చల్లార్చుకోవాలి. నీలో నిన్ను చూసుకుంటూ గర్వంగా బతకడం నేర్చుకో. అంతేగాని ఇతరుల చులకన చేసి మాట్లాడే మాటల్లో నిన్ను చూసుకుని బాధపడడం నేర్చుకోకు. ఈరోజు నీ పరిస్థితికి ఎక్కువగా బాధపడుతుంది ఎవరు? మీ అమ్మ. ఆమె ఏదైనా అంటే అప్పుడు ఆలోచించు. తల్లి చెప్పే మాట ఎప్పుడు మంచి జరుగుతుంది కాబట్టి ఆమె చెప్పినట్లు నడుచుకుంటే బాధ ఉండదు. తమకన్నా బాగా చదువుతున్నాడు అనుకున్న విద్యార్థిని రకరకాలుగా చెడగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. డబ్బుతో కొనేవాళ్ళు, ఇలా ప్రేమ ముసుగు వేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మాట పడని మనస్తత్వం ఉన్న నిన్ను నలుగురిలో అలా చులకన చేసింది ఆ అమ్మాయి. అది కూడా అలాంటి వాటిల్లో ఒక భాగమే. ఇవన్నీ వదిలేసి హాయిగా చదువుకో. చక్కగా మానసిక పరిపక్వతకు మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి. రామకృష్ణ పరమహంస ట్రస్ట్ వాళ్ళ పుస్తకాలు చాలా బాగుంటాయి. అంతేకాదు ఎందరో మహారచయితలు రాసిన చక్కటి జీవితానికి విలువైన మెట్లు ఇలాంటి ఎన్నో రచనలు ఉన్నాయి అంటూ అమ్మ మీ అబ్బాయిని సాధ్యమైనంత వరకు దూరంగా తీసుకువెళ్ళి అక్కడ చదివించుకుని కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మాకు చూపించండి. ప్రతిరోజు నాకు గుడ్ మార్నింగ్ చెప్పు సీను అంటూ నవ్వారు డాక్టర్ గౌతమ్ నంద. గౌతమ్ నంద వైద్యమే కాదు, ఇలా మానసిక పరిపక్వత లేని పేషెంట్స్ బాగుపడి వారింటికి వెళ్ళిపోతే వారిని మెసేజ్లు పెట్టమని ప్రతిరోజు వారికి మంచి మంచి మెసేజ్లు పెడుతూ ఉంటాడు. ప్రతి విషయం పట్ల ఎంత శ్రద్ధగా అవగాహనతో చేస్తారో గౌతమ్ నంద. అంతటి ఓర్పు మంతుడు కాబట్టి తన భార్య విషయంలో కూడా చక్కని మార్పును తీసుకురాగలిగారు. చిత్రంగా ఒక కేసు వస్తే చూస్తున్నారు గౌతమ్ నంద. తల్లి కూతురుని తీసుకొచ్చింది. అమ్మాయికి పద్నాలుగు ఏళ్ళు ఉంటాయి అంతే.
ఏమైంది అంటూ అడిగాడు గౌతమ్ నంద. బాబు, ఒక వారం నుండి బాత్రూంకి వెళ్ళి తరచూ స్నానం చేస్తూనే ఉంటుంది. పోలేదు నన్ను వదిలి పోలేదు ఇది అంటూ స్నానం చేస్తూనే ఉంటుంది వెళ్ళి. ఇంత చెప్పినా వినడం లేదు. పొరపాటున నీళ్లు లేకపోతే భయం భయంగా ఒక పక్కన కూర్చుని ఉంటుంది. ఏదన్నా అడిగితే ఏదేదో మాట్లాడుతుంది. మా పక్క వాళ్ళు దెయ్యం పట్టింది, దేవరా పట్టింది అన్నారు. కానీ ఎందుకో నాకు మీకు చూపించాలనిపించింది బాబు అంటూ చెప్పింది పెద్ద ఆమె. సరే మరి నేను పరీక్ష చేస్తానంటున్న గౌతమ్ నందా వైపు భయంగా చూసింది హేమ. హేమ అంటూ పలకరించాడు గౌతమ్ నందా ప్రేమగా. అంతేకాదు బాబు, ఎందుకో తినాలన్నా కూడా పదే పదే నోటిని శుభ్రపరచుకుంటూ ఉంటుంది. సిగ్గుతో చచ్చిపోతున్నాను బాబు, ఎక్కడికి తీసుకువెళ్ళాలన్న పిల్లను. అరిచి గీ అరిచి గీపెట్టినా కూడా జరిగింది ఏమిటన్న విషయం చెప్పదు. సరేమ్మా, మీరు బయట కూర్చోండి అన్నారు గౌతమ్ నందా. వెళ్ళొద్దు అన్నది హేమ. హేమ, ఎందుకలా భయపడుతున్నావు అన్నారు గౌతమ్ నందా. డాక్టర్, ఈ చేతులు కడుక్కోవాలి, నా నోటిని శుభ్రపరచుకోవాలి, నాకు చాలా అసహ్యంగా ఉంది ప్లీజ్ అంటూ గోలగోల చేసేసింది హేమ. సిస్టర్స్ వచ్చి దగ్గరే ఉన్నారు. గౌతమ్ నందా ట్రీట్మెంట్కు తీసుకువెళ్ళాడు హేమను. డాక్టర్ ప్లీజ్ నన్ను స్నానం చేయనివ్వండి దయచేసి అంటూ గోల పెడుతున్నా వినకుండా ఒక ఇంజెక్షన్ చేశారు గౌతమ్ నందా. ఆమె మనసు చల్లబడి ఆమె మనసులో ఉన్న వేదనలు తెలియడానికి ఆమె తలకు ఒక మిషన్ లాంటిది పెట్టాడు గౌతమ్. కంప్యూటర్లో రీడింగ్ చూస్తూ ఉన్నారు. ఏదో అతి అసహ్యకరమైన విషయాలకు గురైంది అమ్మాయి. కాసేపు అలాగే పడుకున్న అమ్మాయిని హేమ ఇప్పుడు చెప్పు ఏంటి సంగతి అంటూ అడిగారు గౌతమ్ గారు. మీరెవరికీ చెప్పరు కదా అన్నది హేమ వణికిపోతూ. చెప్పను హేమ, చెప్పమ్మా అంటూ ప్రేమగా అడిగాడు గౌతమ్ నందా. ఆ రోజు ట్యూషన్కి రమ్మన్నారు మా ఇంగ్లీష్ సారు, అక్కడికి వెళ్ళానంటూ ఏడుస్తూ ఉన్నది Hema. Okay okay control yourself అంటూ ప్రశ్నించడం ఆపేశారు. గౌతమ్ నందా జానుని పిలిచి ఆ అమ్మాయిని టెస్ట్ చేయండి అని చెప్పారు. ఆ అమ్మాయి లైంగికంగా ఏమైనా దాడి జరిగిందేమో అని ఆ అమ్మాయిని టెస్ట్ చేసింది జాను. అలాంటిదేమీ లేదు సార్, అమ్మాయి ఇన్నర్ బాడీ అంతా కూడా బాగానే ఉందని చెప్పింది వివరంగా జాను. ఇక ఆమె మనసులో బాధను ఆమెకు తెలియకుండా తెలుసుకోవడానికి ఒక ఇంజెక్షన్ చేశారు కొద్దిగా డోస్ ఇచ్చి గౌతమ్ నందా. ఆ తర్వాత ప్రశ్నించాడు గౌతమ్ నందా. జాను అక్కడే ఉండి అమ్మాయి చేయి పట్టుకుంది. సిస్టర్ ఏదైనా అవసరం వస్తుందేమో అని అక్కడే ఉంది. మాస్టర్ గారు పిలిచారని వెళ్ళాను, అక్కడ ఎవరూ లేరు సార్. రూమ్ తలుపులు వేస్తే భయం వేసింది నాకు. చెప్పమ్మా అన్నారు గౌతమ్ నందా. మాస్టర్ గారు ఆయన బట్టలన్నీ తీసేశారు, బలవంతంగా నా చేత బట్టలు తీయించారంటూ ఆ పరిస్థితిలో కూడా అమ్మాయి తన ఒంటిని చేతులతో దాచుకోవడానికి భయపడుతూ ప్రయత్నిస్తూ ఉంది ఆ మగతలోనే. రాస్కల్స్ ఎంత బాధ పెడతారు పిల్లల్ని అంటూ కోపంతో రగిలిపోతున్నాడు గౌతమ్ నంద. చెప్పమ్మా, నిన్నేమైనా చేశారా అన్నది జాను సౌమ్యంగా. లేదు సార్, కానీ నా ఒళ్ళంతా తను తన పెదవులతో నాలుకతో అంటూ అప్పుడు మత్తులో కూడా చెప్పలేక ఏడుస్తూ ఉంది అసహ్యమైన ముఖం పెట్టుకుని హేమ. ఆగిపోయింది చెప్పడం. ఆ తర్వాత ఏం జరిగిందమ్మా అంటూ అడిగింది జాను. అంతే, వెక్కి వెక్కి ఏడుస్తా తర్వాత ఆయన కూడా అలాగే నన్ను చేయమని, లేకుంటే నా నగ్నమైన ఫోటోలు బయట పెట్టి నన్ను తనకు తనకు తెలిసిన వాళ్ళతో అందరితో పాటు చేస్తానని భయపెట్టాడు సార్. అందుకే నేను నా నోటితో అసహ్యమైన పనులన్నీ చేశాను, భరించలేకపోయాను సార్ అంటూ ఏడుస్తానే ఉంది. జానుకి ఏడుపు వచ్చేసింది. గౌతమ్ నంద కోపం తారాస్థాయికి వెళ్ళిపోయింది. సరే హేమ, ఇప్పుడు నీ శరీరం అంతా శుభ్రం చేసేస్తాము, నీకే భయము ఉండదు. ఆ లిక్విడ్తో కడిగితే అటువంటి మురికి అంతా పోతుంది. కానీ నువ్వు ఏడవకూడదు, భయపడకూడదు అంటూ సౌమ్యంగా చెప్పాడు గౌతమ్ నంద. మనుషుల పశువుల అడ్డుగోలుగా మత్తులో తాగి చెత్త వీడియోలు చూసి కామంతో కళ్ళు మూసుకుపోయాయి. పిల్లలతో ఇటువంటి దరిద్రపు అరాచకాలు చేస్తున్న వాడి అసలైన ఆర్గాన్స్ని కట్ చేసి పారేయాలని కోపంగా ఉన్న గౌతమ్ నంద దవడ కండరాలు బిగుసుకుపోయి టకటకమంటూ శబ్దం వస్తున్నాయి. ఆ సమయంలో గౌతమ్ నంద వైపు చూసిన జానుకి భయం వేసింది. కళ్ళు చూస్తే ఎర్రగా నీళ్లు కారుతున్నాయి. ఆ అమ్మాయికి చేయవలసిన ట్రీట్మెంట్ని వేరే డాక్టర్ని పిలిచి చెప్పారు. జాను, మీ పర్యవేక్షణలో అన్ని జాగ్రత్తగా చెప్పినట్టు చేయించండి అని చెప్పాడు. బయటకు వచ్చిన గౌతమ్ నంద హేమ ఇంగ్లీష్ ట్యూషన్కి ఎవరి దగ్గరికి వెళ్ళేదని అడ్రస్ తీసుకున్నాడు హేమ వాళ్ళ అమ్మ దగ్గర. మాన్విత భర్త మెసేజ్ పెట్టింది చూసుకోలేదు గౌతమ్ నంద. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి చేతులకు గ్లౌజులు వేసుకుని తను చేయాల్సిన ట్రీట్మెంట్కి కావాల్సిన వస్తువులు తీసుకుని ఇద్దరు బాయ్స్ని తీసుకుని ఎలాగో చీకటి పడిపోయిందని తెలుసుకుని మాస్కులు వేసుకుని వెళ్ళారు. ఆ బాయ్స్ని పంపి వాడి సంగతి తెలుసుకోమన్నాడు గౌతమ్ నంద. ఖాళీగా ఉన్నాడు సార్, ఇప్పుడే ఒక పాప వచ్చింది సార్. ఓకే, సరైన సమయానికి వచ్చామన్నాడు గౌతమ్ నంద. నేను చెప్పినట్టు చేయండి అంటూ అన్నాడు గౌతమ్ నంద. తన కారులో ఉన్న వీడియో కెమెరా ఒకసారి తీసుకుని వెళ్ళారు బాయ్స్. మాస్కులు వేసుకుని ఉన్నారు. వాడు ఆ పాపను లోపలికి రూమ్కి తీర్చే లోపుకే కిటికీ అరంగులో హాల్లో వేసి దానికి చిన్న కెమెరాను బిగించారు. అతను ఒక్కొక్క దుస్తులు తీస్తున్నది రికార్డ్ అవుతుంది. కడ్రాయర్తో ఉండగా తలుపు బలంగా ఇనుపరాడుతో ఉంచేసి లోపలికి వెళ్ళారు బాయ్స్. కెమెరా తీసుకువెళ్ళి మేము ఫలానా టీవీ నుండి వచ్చామంటూ ఫోటోలు చక్కగా తీసేశాడు. నువ్వు ఇంటికి వెళ్ళిపో పాప, బయట పిల్లలతో కలిసి అని చెప్పారు. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు టీవీ వాళ్ళంటూ కంగారు పడిపోయాడు వాడు.
అంటే నువ్వు చేసే తప్పు తెలియకపోతే ఆనందిస్తావు, తెలిస్తే భయపడిపోతావా అంటూ ఇనుప రాడులతో పెట్టి కాళ్ళను విరగ్గొడుతూ ఉన్నారు. ఇంతకు ముందే కెమెరా ఆఫ్ చేశాడు ఇంకొక బాయ్. మాస్కులు వేసుకున్నారు. అసలు మీరెవరు, ఎందుకు వచ్చారు, ఎందుకు కోపడుతున్నారు అంటూ పెద్దగా అరిచాడు అతను. అతను తీసిన వీడియో కెమెరాలో ఫిక్స్ చేసి చూపించాడు. ఇదిగో నీ అవతారం, నువ్వు పాప మీద ఎక్కడ చేయి వేసావో అది కూడా పడింది క్లియర్గా. డ్రెస్ తీసమని చెప్తున్నావు, అవన్నీ కూడా రికార్డ్ అయ్యాయి అని భయపెట్టి అతన్ని నోటికి గుడ్డలు కట్టేశారు. గౌతమ్ నందాకి మెసేజ్ పెట్టారు. లోపలికి వెళ్ళాడు గౌతమ్ నందా కోపంతో. రాస్కెల్, ఒళ్ళు బలిసి అంత కొవ్వుగా ఉంటే నీ కొవ్వు తీర్చుకునే చోటుకు వెళ్ళొచ్చు కదరా, అంతేకాని అభం శుభం తెలియని చిన్న పిల్లలపై నీ పైశికమైన కామాన్ని తీర్చుకుంటావేంట్రా? నాలుగు కుక్కలను పెంచుకోవచ్చు కదరా ఒళ్ళంతా నాకుతూ, దానికి ఏదైనా అయితే కొరుకుతూ ఉంటాయి, ఒళ్ళు చాలా బాగుంటుంది అప్పుడు అంటూ చాలా గట్టిగా మాట్లాడిన గౌతమ్ నందా మాటలకి వణికిపోయాడు వాడు. మీరెవరు, పోలీస్ వాళ్ళ అంటూ భయంగా అడిగాడు. ఛానల్ వాళ్ళ, నీకెంత కావాలంటే అంత డబ్బు ఇస్తాను, దయచేసి వీడియోలు భయపెట్టక బయట పెట్టకండి అంటూ అడిగాడు. వీడియోలు బయట పెట్టకండి అంటున్నావు, కానీ తప్పులు చేయనని మాత్రం నువ్వు అనవు. నువ్వు తీర్చుకునే పైశాచిక ఆనందం మళ్ళీ వాళ్ళని భయపెట్టడం. ఎంతమందిని తీసుకొచ్చి ఏం చేస్తావురా పిల్లల్ని, కొట్టండ్రా అంటూ గౌతమ్ నంద గట్టిగా అరిచాడు. ఇనుప రాడ్ తీసుకుని కాళ్ళ మధ్య బాగా కొట్టి పారేశారు. అంతేకాదు డాక్టర్ చిట్కాలతో ఒక కాలు ఒక చేయి విరిగి అన్నం తినటానికి లేకుండా చేశాడు గౌతమ్ నంద. మురుగుడు తొట్టి లాంటి నీ ఒంటిని పసివాళ్ళతో పెదాలతో చిచ్చి నువ్వు చేసే దరిద్రపు పనికి అశుద్ధం కడిగే చేతితో తిను రేపటి నుంచి అన్నం. అంతేకాదు అంటూ మూతి మీద ఇనుప రాడుతో ఎదరు పళ్ళు రాలిపోయేలాగా కొట్టాడు గౌతమ్. ఈ దరిద్రపు నాలుకతో పసివాళ్ళ పరమ నికృష్టుడివిరా నువ్వు. నువ్వు చేసిన పనులకు ఆ పిల్లలకి ఏమీ తెలియక ఒక్కోసారి అటువంటి ఉబ్బిలోకి పడిపోతాయి కదరా వారి జీవితాలు, వాళ్ళ బ్రతుకులు. తెలియని వయసులోనే ఇలాంటి పనులకు అలవాటు పడిపోతారు, లేకుంటే పిచ్చి వాళ్ళు అయిపోతారు. చదువుపై ధ్యాస లేకుండా నువ్వు చేసే పిచ్చి పనులకు అర్థం ఏమిటో తెలియక మానసికంగా కుంగిపోతారంటూ గౌతమ్ నంద వాడి నాలుకను పట్టుకుని నిలువుగా కోత పెట్టించాడు బాయ్స్తో. అరవడానికి అవకాశం లేకుండా చేశారు వాళ్ళు. మాట బయటకు వస్తే వీడియో వస్తుంది, నా ఫ్రెండ్ ఇన్స్పెక్టర్కి అప్పచెప్పి నిన్నంటూ కోపంగా పళ్ళు నూరాడు గౌతమ్ నంద. తన పిడికిలతో వాడి గుండెలపై గౌతమ్ నంద ఆవేశం తీరే వరకు బాక్సర్ లాగా గుద్ది పారేశాడు. జీవితంలో మళ్ళీ ఆడదాని జోలికి వెళ్లకుండా చేశాను, కానీ మా మాట బయటకు వస్తే ఇప్పుడు ఇలాంటి వాటికి చంపేయమంటున్నారు. కానీ నీలాంటి వాళ్ళని చంపకూడదు. అన్ని రకాలుగా మో మలమూత్రాలు కూడా లోపలే మరిగిపోయేలాగా చేసి తిండిని చూస్తేనే అశుద్ధంలా కనిపించేలా చేయాలి. రాస్కెల్, నువ్వు చేసిన పనులకు పిల్లలు ఇప్పుడు అలాగే ఉంటుందిరా. పిల్లలకు కూడా వాడి రూమ్ అంటూ వెతికితే అసహ్యకరమైన క్యాసెట్లు చాలా దొరికాయి. వాటినన్నిటినీ పెట్రోల్ పోసి బయట తగలపెట్టించాడు గౌతమ్ నంద. వీడిని మన హాస్పిటల్లో నేను చెప్పిన రూమ్లో అడ్మిట్ చేయండి అంటూ కొత్త రకమైన కరెంట్ ట్రీట్మెంట్ గురించి తెలుసుకోవాలంటే ఎవరి బాడీ దొరుకుతుందో అని అనుకుంటున్నాం కదా, ఈ బాడీ మీద మనం ఇష్టం వచ్చినట్టు ప్రయోగాలు చేసుకోవచ్చు అంటూ కోపంగా అంబులెన్స్లో వాడి బాడీని పంపించాడు గౌతమ్ నంద. తమ ముగ్గురి గ్లౌజులను కూడా అక్కడ మంటల్లో వేసి తగలపెట్టేశారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.